జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఆలయానికి ముఖ్యమైన వ్యవస్థల్లో అర్చక వ్యవస్థ చాలా గొప్పది. పూజా పద్ధతులు పరంపరంగా ఆచరిస్తూ నిరంతరం ఉత్సవాలు మొదలైన వాటితో ఆలయం యొక్క గొప్పతనాన్ని, గౌరవాన్ని పెంచడంలో అర్చకుల పాత్ర చాలా ముఖ్యమైనది. కేవలం అర్చకులు ఉత్సవాలు ఆచరించడమే కాక ఆలయానికి దిశానిర్దేశం చేసే గురువులుగా, ఆచార్యులుగా వీరు పేరు పొందుతారు. తనను తాను ఉద్ధరించుకోవడం కోసం చేసే పూజ ఆత్మార్థ పూజ అనబడుతుంది. ఈ పూజను ప్రతి గృహస్థుడు ప్రతి గృహస్థుడు ఇంట్లోనే ఆచరిస్తాడు. లోకహితం కోరి ప్రజల క్షేమం కోసం ఆలయాల్లో చేసే పూజ పరార్థ పూజ అంటారు. దీనిని ఆలయంలో అర్చకులే భక్తుల పక్షాన చేసి ఆ ఫలితాన్ని ఆశీర్వాద రూపంగా అందజేస్తారు. ఈ అర్చకులకు ఆగమాలే ఆధారం. ఆగమాలను క్షుణ్ణంగా అధ్యయనం చేసిన అర్చకులు చేసే అర్చనతో విగ్రహంలోనికి శక్తి వంద రెట్లు పెరిగి భక్తులకి కల్పవృక్షంగా నిలుస్తుందనటంలో ఎటువంటి సందేహము కూడా లేదు. ఈ అర్చకులు సాక్షాత్తు పరమేశ్వరుడు ద్వారానే ఉత్పన్నమయ్యారని మనకి శైవాగమనాలు మనకి చెప్తున్నాయి. ఈ అర్చకులకు ఆత్మార్థ పూజ, పరార్థ పూజ రెండూ చేసే అధికారం కూడా ఉంది వీరికి. వీరిని శివస్వరూపంగా భావించాలని మన ఆగమాలు మనకు ఉద్దేశిస్తున్నాయి. అర్చించబడే నాకు అర్చించే అర్చకుడికి ఎటువంటి తేడా లేదని, తాను స్థిరంగా ఉండేవాడి వాడినైతే అర్చకుడు కదిలేవాడి కదిలేవాడని, కనుక అర్చకుడు కూడా దైవమే అని, ఒకవేళ అలా కాక అర్చకులను భేదభావంతో చూస్తే నరకం పాలవుతామని సాక్షాత్తు సదాశివుడే ఆగమాల్లో ఉపదేశించారు. అర్చకుని యొక్క తపస్సు, యోగం, అర్చన వీటి ఫలితంగా ఆ బింబంలో లేక లింగంలో దేవతా సాన్నిధ్యం కలుగుతుందని మన ఆగమాలు చాలా స్పష్టంగా మనకి చెప్తున్నాయండి. ఎంత స్పష్టంగా చెప్తున్నా దురదృష్టవశాత్తు నేటి సమాజంలో అర్చకులను చిన్నచూపు చూస్తున్నారు. ఎంత గొప్ప స్థానం అండి అర్చకులది. భగవంతుడి దగ్గరుండి భగవంతునికి ప్రతినిధిగా ఉంటూ మన హితం కోరుకునే వాళ్ళు అర్చకులు. వారిని చిన్నచూపు చూడటం అనేది నేటి సమాజంలో ఎక్కువగా జరుగుతోంది.
మనకి స్పష్టంగా చెప్పబడుతున్నాయి. మన సంస్కృతి సంప్రదాయంలో ఎంత స్పష్టంగా చెప్తున్నాయంటే, అర్చకస్య తపోయోగాత్ అర్చనస్యాతిసాయనాత్ అభిరూపాస్య బింబానాం దేవ సాన్నిధ్యమృచ్యతి. ఎంత చక్కగా చెప్తున్నాయండి. శివాలయాల్లో అర్చకులు ఐదు రకాలుగా చెప్పబడ్డారు. వీరినే పంచాచార్యులు అంటారు. అంటే ఆచార్యుడు, అర్చకుడు, సాధకుడు, అలంకృతుడు, వాచకుడు. ఇలా ఐదుగురు అర్చనకి సంబంధించిన ఐదు విభాగాల విధులు నిర్వహిస్తారని చెప్తున్నారు. ఎంత చక్కగా చెప్పారు చూడండి. ఆచార్యుడు అనేవాడు, అర్చకుడు, సాధకుడు, అలంకృతుడు, వాచకుడు. ఇలాగా అర్చనకి సంబంధించిన ఐదు విభాగాల విధులను వీళ్ళు నిర్వర్తిస్తూ ఉంటారని మన చెప్తోంది మన శాస్త్రం. ఆచార్యుడు ఆగమాల్లోని విషయాల్ని ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఆయా కాలానికి తగ్గ అర్చనలను, ఉత్సవాలను, విశేష క్రియలను ఆచరిస్తాడు. అతనే ఆచార్యుడు. మరి అర్చకుడు నిత్య పూజాది కార్యక్రమాలను నిర్వహిస్తాడు. మరి అలంకృతుడు అర్చనానంతరం అలంకారం చేసి భక్తులకు భగవంతుని నయనానందకరంగా దర్శింపజేస్తాడు. మరి సాధకుడు పూజకు సంబంధించిన వస్తువుల్ని ఎప్పటికప్పుడే అందించేవాడే సాధకుడు. మరి వాచకుడు పూజాది కార్యక్రమాలు జరిగేటప్పుడు ఆ సందర్భోచితంగా వేద మంత్రాలను పారాయణం చేసేవాడే వాచకుడు. నేటికీ ఈ సాంప్రదాయం నేటికీ ఈ సాంప్రదాయం పెద్ద పెద్ద దేవాలయాల్లో మనకి చాలా సుస్పష్టంగా కనిపిస్తోంది. అంత చక్కగా మన ఆలయాల్లో అర్చక వ్యవస్థ రూపుదిద్దుకుందండి. అటువంటి అర్చకులను మనం గౌరవిద్దాం, వారిని సేవిద్దాం, భగవంతుని యొక్క కృపాకటాక్షాలను పొందుదాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.